Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. మార్కెట్ అయితే బాగానే హెవీగా ఉంది. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. మొదట వీటి రేట్ ఏందో చూద్దాం. ఫస్ట్ అయితే ఎక్కడి నుంచి వస్తున్నారు? జక్లేర్ పక్కల మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? ఒకటి 1,40,000 చెప్తున్నారు, 1,40,000. అడిగిరు ఎవరన్నా? 1.20కి అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? 1.40 అయితే ఇస్తారు. గ్యారంటీ పనికి ఇట్లా? ఏం పేరు నీ పేరు? రవి. నెంబర్ చెప్పండి ఒకసారి. 79818538. ఫస్ట్ నుంచి చెప్పు. 7981852857. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అవసరం అయితే సేల్ కాబట్టి ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. రెండు కడలు అయిపోయినాయా? ఇలా ఒక్కదాన్ని చూస్తున్నారా? ఎవరు? పెద్దోడి, మల్దకల్ మండల, ఐజ మండల?
మల్దకల్ మండలం.
మల్దకల్ మండల్. ఏం రేటు ఉన్నాయి ఇవి?
1,40,000.
1,40,000. మళ్ళీ అడిగిరు ఎవరైనా?
అడిగినారు.
ఎంత అడిగినారు?
1.15 కడతారు.
1.15 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
1.30 పెడతాం కదా, 1.30.
1.30. బాగోతాయి పని? జబర్దస్త్ పోతాయి. ఏం పేరు నీ పేరు? పేరేం పేరు నీ పేరు? గోవింద్. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
99
99121348882. ఫ్రెండ్స్, పెద్దొడ్డి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎవరికైనా అవసరం అయితే గోవింద్ కాంటాక్ట్ చేయొచ్చు సేల్ కాబట్టి. ఫ్రెండ్స్, ఇక్కడ కోడలు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం మరి.
ఎన్ని పాల కోడలు పెద్ద మనిషి?
రెండు మాటలు పాల పళ్ళు.
ఏది పాలపళ్ళు? ఇది పాలపల్ల. రైట్ సైడ్ ఏమో పాలపళ్ళలో ఉందంట, అవతలదేమో రెండు పళ్ళల్లో ఉన్నాయంట. ఏ ఊరు నుంచి వస్తున్నావు?
కర్నూలు అవతల.
చిన్న టేకూరు, కర్నూలు మండల్, కర్నూలు జిల్లా, చిన్న టేకూరు నుంచి వస్తున్నారు. ఎంత ఉంటాయి రేటు ఇవి?
1.25.
1.25 చెప్తున్నారు. 1,25,000. అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా?
దిగినాం.
ఇప్పుడే దిగినరా? పోతాయా రెండు పని? మరి ఎవరికైనా అవసరం అయితే ఇప్పుడే వచ్చిందట మార్కెట్కి అయితే, ఎవరైతే అడగలేదట. ఏం పేరు నీ పేరు?
మధ్యలో.
మద్దిలేటి. పని అయితే మామూలుగా పోతా బాగోతా?
దూళ్ళు కదా, లావు బలాలు.
దొల్లు కదా, ఇంకా పోతున్నాయి. అదే అదే నెంబర్ చెప్పు ఒకసారి,
మరి
నెంబర్ చెప్పు, నెంబర్ 9949901707. ఎవరికైనా అవసరం అయితే నేను కాంటాక్ట్. ఒకటి అమ్మినా ఒకటి ఉందా? ఏ పక్క అవుతుంది ఇది? ఏ పక్క అవుతుంది? రెండు దిక్కులు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఏడుమాట కుడిచేట. లెఫ్ట్ సైడ్ ఎక్కువ అవుతుందట. యా ఊరు మనది? పెద్దొడ్డి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? ఆంజనేయులది. ఇది రేట్ ఎట్లా? 64,000కు అడుగుతున్నారు. మన్నివే అడుగున్నాం. 68,000 అయితే ఈయన ఇస్తారంట. మరి ఎవరికైనా అవసరం అయితే టూ సైడ్ పోతుందట, కానీ లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. నచ్చితే ఈయన కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుంటే. నెంబర్ చెప్పు. 9010686273. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే పెద్దొడ్డి ఆంజనేయులా, పెద్దొడ్డి ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి. ఏం రేటు మహేష్ ఇవి? 1,45,000. ఏం అంత రేటు? 1.30 ఇస్తావు లాస్ట్. చెప్పుకొని 1,45,000 అట, ఫైనల్ 1.30 ఇస్తారట. ఏ ఊరు మనది? చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా.
వస్తారు ఇక్కడ యారో మాట్లాడినారు, ఇక్కడ యారో మాట్లాడినారు అన్న.
గ్యారంటీ పని? పని గ్యారంటీ. ఎన్ని జతలు తెచ్చినావు? ఒకటే జత. వ్యాపారం చేస్తుంటారు. ఎవరికన్నా అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారు. నెంబర్ చెప్పు. 9640042067. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే నేను మహేష్ని కాంటాక్ట్ చేయండి.
వేసిన పాలు
ఏలే.
ఇంకా వేసలేవా? ఎట్లా రేటు?
ఆగుదాము.
రేట్ ఎంత?
72,000 చెప్తున్నావా?
72,000. పని గిట్ల పోతా?
అయ్యా మా పని కట్టలే ఇంకా.
పని ఇంకా కట్టలేదట.
చూడలే, నేనైతే కట్టలే, నేనైతే కట్టలే అట్లా.
పాల పళ్ళ కోడిదుళ్ళట. అదే అదే. అడిగిరేమో లేరన్నా?
అడుగుతున్నారా?
ఎంత అడుగుతున్నారు?
62,000 అంటారు.
62. నువ్వే ఆడుకున్నావు?
8,000 అయితే ఇస్తాను చెప్పి.
68 అయితే ఇస్తావు. మన ఊరేది?
ముసిడిపల్లి దా.
ఉసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన రాజువి. ఎవరికైనా పాల పాల కోడిదూళ్ళు కావాలంటే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. నెంబర్ చెప్పు.
970.
9704045622. ఫండ్స్ మీకు అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
కాదు.
ఎవరు ఇవే ఎద్దులు? పెద్ద మనిషి ఎవరు? బుజ్జిరేడా? బుజ్జిరేడా? ఎట్లా రేటు ఇవి?
1.25 చెప్పిన.
1.25 చెప్పుకొని చెప్తున్నారు. 1,25,000.
ఇంటికి వచ్చి పని గిని కట్టుకొని
ఇక్కడ ఇంటికి వచ్చి
పని కట్టి కూడా పట్టుకపోవచ్చు.
పని కట్టుకొని చూసి పట్టుకోపోవచ్చు. మళ్ళీ ఎవరన్నా అడిగిరా?
అడుగుతారు, 1.10 అడుగుతారు.
ఎంత అడుగుతారు? 1,10,000 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను ఇంకా 16, 18 అయితే ఇస్తాం.
1,16,000, 1,18,000 అయితే ఇస్తావు. ఇంటికి వచ్చి కూడా పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నారు. ఏ ఊరు మనది? ఈర్లదిన్నే, అమరచింత మండల్, మా వనపర్తి జిల్లాకు చెందిన బుచ్చిరెడ్డివి. ఎవరికైనా అవసరం అయితే నేను బుచ్చిరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. ఇంటికి వచ్చి పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. నెంబర్ చెప్పు.
43 అడిగి మళ్ళీ 40 అంటే ఎట్లా వస్తుంది?
బ్యాక్ సైడ్ కూడా చూపిద్దాం. వెనక సైడ్ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది. చెప్పు. ఫ్రంట్స్ల నెంబర్ 7780474800. ఈర్లదిన్నె, అమరచింత మండల్, మా వనపర్తి జిల్లాకు చెందిన బుచ్చిరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. ఫండ్స్ ఇవి కూడా కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. నీ వ్యాపారం ఎట్లా రేట్ ఇవి?
1,40 చెప్పినాను, 1,40 చెప్పిన.
1,40,000. యా ఊరు నుంచి వస్తున్నావు మరి?
భయపాడు సార్.
పైపాడు, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
6 మండలం
6-6 పళ్ళ కోడలట ఫ్రెండ్స్ ఇవి. గ్యారంటీ పని? అడిగిరు ఎవరన్నా?
అడిగినారు.
ఎంత అడిగినారు?
1,10,000కి అడిగినారు.
1,10,000 అడుగుతున్నారు. మరి నీవే ఆడికైతే ఇద్దాం అనుకుంటే
1,40కి ఎట్టిద్దామని.
ఇంకా 1,40,000కి ఇస్తావు లాస్ట్. ఇంకా ఇంటికి వేసుకుపోతావు లేకపోతే. ఏం పేరు నీ పేరు?
వెంకటేష్
వెంకటేష్. నెంబర్ చెప్పు నీది.
నెంబరు దీంట్లో పని చేస్తా.
పైసలు ఉన్నాయా అందుట్లో?
దీంట్లో పని చేస్తలేదు. మొన్న తడి వస్తుంటే ఒత్తుకొని అయింది.
ఇప్పుడు ఫోన్లు కూడా వస్తలేవా?
మూడో తల్లి.
నెంబర్ అయితే అవైలబుల్ లేదట ఫ్రెండ్స్. మరి ఇదే కూడా ఎట్లా ఇది?
65.
65,000. ఎన్ని పళ్ళు ఉంటుంది?
6 బండ్లు.
6 పళ్ళ కోడేనంట. 65,000 చెప్తున్నారు. యా ఊరు మనది?
మాచర్ల.
మాచర్ల, గట్టు మాచర్ల, గట్టు మండల్, మాచర్ల, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏ సైడ్ పోతుంది?
చేతేలు.
చేతుల్లో రైట్ సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్. మరి అడిగిరు ఎవరన్నా?
అడుగుతా 55, 50, 53, 54 అడుగుతా.
55, 53, 54 వరకు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను 60 అయితే పట్టుకున్నాను. రెండు తక్కువ ఇస్తాను.
60కి 2 తక్కువైనా ఇచ్చిపోదాం అనుకుంటున్నాం. 58,000. ఏం పేరు నీ పేరు? మోసప్ప. పొడుచుకన్ తనుకం ఉందా? పొడుచుకన్ తనుకం. నెంబర్ చెప్పు సార్ మళ్ళా. 9 3 9 0 2 9 2 4 7 6.
0 0
రెండు బండ్ల గిరక కొనిక్కుతుంది.
రెండు బాండ్ల గిరిక కూడా ఎక్కుతుందంట. ఎవరికైనా అవసరం అయితే పని చూసుకొని తీసుకోమని చెప్తున్నారు, కట్టి చూసుకొని కూడా. మాచర్ల, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. మరి నీవే పెద్ద మనిషివి? ఎద్దులు నీవే ఇవి? ఇద్దా జరదా. ఎట్లున్నాయి రేటు ఇవి? లక్ష 1,25,000 చెప్తున్నారు, 1,25,000. ఏ ఊరు మనది? మానవపాడు, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎవరు అడగలే. ఇప్పుడే వచ్చినావా? ఇట్లా పొద్దున్నే వచ్చినా ఎవరు అడగలే. రేటు అడుగుతున్నారు, పోతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు. 1.10 వరకు అయితే ఇస్తావు. పని గిట్లా బాగోతా? పొడుచుకమ్ గిట్ల ఏం లేదా? ఏం పేరు నీ పేరు? శ్రీనివాసులు. ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మరి ఈ మానవపాడు శ్రీనివాసులను కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 6381252289. ఫ్రెండ్స్ మరి నచ్చితే గిన పని కట్టుకొని చూసుకోవచ్చా? పని కట్టుకొని చూసి తీసుకోమని చెప్తున్నారు. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్ను కూడా కొత్త వాళ్ళకి చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.